వైసీపీ వారికి ఖరాబ్ అయింది అందువల్లే వైసీపీ వాళ్లు ఈ రకంగా మాట్లాడుతున్నారని ఎవరన్నారు కేంద్ర మంత్రి గారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు అన్నారు అది నేను కూడా టీవీలో చూశా ఒకటి చాలా స్పష్టంగా స్ట్రైట్గా గా క్లారిటీగా నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే పెమ్మసాని చంద్రశేఖర్ గారు గుంటూరు పార్లమెంట్ సభ్యులు గౌరవ కేంద్ర మంత్రివర్యులు గుంటూరు కార్పొరేషన్ లో జరుగుతున్నటువంటి పరిణామాల పట్ల మా వ్యాఖ్యలను ఖండిస్తూ మాకు దిమాకా లేదు అనేటువంటి మాట వారు మాట్లాడినట్టుగా మీ ద్వారా నాకు అర్థమవుతోంది నేను టీవీల్లో కూడా చూశాను గుంటూరు కార్పొరేషన్లో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు మీ అందరికీ తెలుసు ముఖ్యంగా స్టాండింగ్ కౌన్సిల్ సంబంధించి ఎన్నికలు జరుగుతూ ఉంటే మా పార్టీ నుంచి అంతకుముందు వాళ్ళు పోయారు ఈ ఎన్నికల సందర్భంగా ముగ్గురికి కండువాలు కప్పారు ఫ్యాను గుర్తు మీద గెలిచిన వాళ్ళు మా కార్యకర్తల అండతో గెలిచిన వారు మా పార్టీ ఆర్థికంగా సహాయం చేసిన వాళ్ళు ముగ్గురు పోయారు దానికి పెమ్మసానికారు కూడా కండవ కట్పెట్టున్నాడు ఒకరికో ఇద్దరికో వాళ్ళందరూ నంట వారి అభివృద్ధి కార్యక్రమాలు చూసి వస్తున్నారని ఆయన చెబితే గుంటూరు ప్రజలు రాష్ట్ర ప్రజలు మేము నమ్మాలా అంటున్నాం ఏం జరుగుతుందో నాకన్నా మీకు తెలుసు మీడియాకు తెలుసు గుంటూరు ప్రజలకు తెలుసు చివరికి సంతలో పశువుల్ని కొన్నట్టుగా కొంటానికి తిరుగుతున్నారు నేను పెమ్మసాని చంద్రశేఖర్ గారిని పిక్చర్లో ఉన్నాడని నేను అనుకోలేదు ఎమ్మెల్యేలు తిరుగుతున్నారు ఇంటింటికి మరి ఆయన కూడా పిక్చర్లో ఉన్నాడేమో నాకు తెలియదు కాబట్టి మాకు దిమాకా లేదు వారికి అధికారం ఉంది వాళ్ళకు బాగా ధిమాకా ఉంది మాకు అధికారం లేదు ధిమాకా లేదు పెమ్మసాయి గారికి తెలుగుదేశం నాయకులకి బాగా ధిమాకా ఉంటే నైతికమైన విలువలు పాటించండి నైతికమైన విలువలు పాటించుకోకుండా సంతలో పశువుల్ని కొన్నట్టుగా మీరు కార్పొరేటర్లను కొనేటటువంటి నీచమైన రాజకీయాలకు దిగజారిపోతే ఏదో స్టాండింగ్ కౌన్సిల్ ఏదో సాధిద్దాం అనుకుంటే మీరు సాధించలేరు ఒకవేళ సాధించినా కూడా మీరు అపాసుపాలు అవుతారు ఇప్పటికే ప్రభుత్వ వ్యతిరేకత శరవేగంగా పెరుగుతున్నది చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ని చేయనని చేతులు పైకెత్తేసినటువంటి ఈ సందర్భంలో ఇలాంటి అనైతికమైన కార్యక్రమాలు మీరు చేయటం ద్వారా మరింతగా మీ మీద వ్యతిరేకత పెరుగుతుందనే విషయాన్ని దయచేసి మర్చిపోకండి ఏది శాశ్వతం కాదు ఇవాళ మీ దగ్గర ఉన్న అధికారం శాశ్వతం కాదు ఇవాళ మీ దగ్గర ఉన్నటువంటి పదవులు శాశ్వతం కాదు ఉల్టాసీద అయిపోతాయి సమయం వచ్చినప్పుడు గుర్తు పెట్టుకుని మాట్లాడండి మాకు ధమాకా ఉందో లేదో ప్రజలు నిర్ణయిస్తారు మీకు అధికారం కట్టబెట్టారు కాబట్టి మీకు ధమాకా బాగా ఎక్కువ ఉన్నట్టుగా ఉంది కొద్దిగా తగ్గించుకోండి తగ్గించుకుంటే గౌరవ మంత్రి గారికి బాగుంటుందని నా ఉచిత సలహా మీరు అవునవును ముప్పై మంది ఉన్నారు నేను కూడా లైన్ లో ఉన్నాను ఆయన పేరేంటి వేణుగోపాల్ రెడ్డి గారు కూడా లైన్ లో ఉన్నాడు అప్పిరెడ్డి కూడా లైన్ లో ఉన్నాడు డైమండ్ కూడా లైన్ లో ఉన్నాడు మేరు కూడా లైన్ లో అందరూ లైన్ లో ఉన్నాం వాళ్ళు వాళ్ళ వెళ్ళటానికి ఎందుకు పిచ్చి మాటలు డబ్బులు ఎవడు ఆశపడ్డాడు వాళ్ళ లైన్లో ఉండి ఉంటాడు ఇప్పుడు ముగ్గురు ఆశపడ్డారు వెళ్ళారు దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పాను మనం అనమాట డబ్బులు ఇవ్వకుండానే అభివృద్ధి వచ్చారని ఎందుకు ఈ పిచ్చి కథలు పిట్ట కథలు నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా అని చెప్తా ఉంటారు వింటా ఉంటారు జరిగేది జరిగింది ఏం జరిగినా సిద్ధంగా సిద్ధం మీరు అడ్డం పెట్టేది మేము మీరు గెలిపించుకున్నారు ప్రజలే అడ్డం పెట్టడానికి ఏంటి అడ్డం పెట్టడానికి ఇది ఏమన్నా డాలూ యుద్ధం ఏంటి అడ్డం పెట్టింది ఏంటి ఇస్ మేయర్ డిప్యూటీ మేరీ మేయర్ ఒక డిప్యూటీ మేయర్ తీసుకుపోయారు మీరు అరే మేము కచ్చిన కూటికి ఆశపడతారు ఇందయ్యా బాబు మా పార్టీ తరఫున గెలిచారు మా ఫ్యాన్ గుర్తుతో గెలిచారు మా కార్యకర్తల భుజాలు పెట్టుకుని బుజాల మీద మోసుకుని గెలిపించుకున్నారు మా వాళ్ళ కోసం కాకుంది స్వామి దమ్ముంటే రేపు వచ్చే ఎన్నికల్లో కార్పొరేటర్లు గెలిపించుకోండి మొన్న ఎమ్మెల్యేలు గెలిపించుకున్నట్టుగా ఎందుకు మా మేము గెలిపించుకున్న కోసం ఆశపడుతున్నారు మీరు ఎందుకు వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు ఇంతకన్నా నీచం ఉందా ఎన్ని కబుర్లు చెప్పినా ఏమంటుంది దీనిలో అదేమంటే ముప్పై మంది లైన్లో ఉన్నారు అమ్మర్రామ లైన్ లో ఉన్నాడు వేణుగోపాల్ లైన్లో ఉన్నాడు ఇవన్నీ ఈ పిట్ట కథలు ఈ కథలు చెప్తే ఎవరుంటారు మనకు తెలీదా ఎన్ని చూస్తానే ఉన్నాం నో ప్రాబ్లం ఆ శుద్ధ అయిన తర్వాత ఏం చేస్తామని చెప్తాను చెప్పు సిద్ధం అయ్యాడని చెబితే ఏం చేయాలి అప్పుడు చెప్తాను ఓకే నేను ముందు మనలేదే నేనేది వినలేదే నన్నాడా దించమను మేర్ గద్దీని కూడా దించమను ఇవన్నీ దించిన తర్వాత జరిగేదేంటి చంద్రబాబు గద్దీ కూడా దిగిపోతాడు ఇంతే సింపుల్ దించడం మొదలు పెడితే ఆళ్ళ ఉన్నా ప్రజల చేతులు లేదా మీరెవడే దించడానికి ప్రజలు ఎన్నుకున్నటువంటి మేయర్ని దించుతారు అనైతికంగా దించలేండి కొన్ని చోట్ల దించారుగా సో నేను చూద్దాం టైం విల్ డిసైడ్ నైతిక విలువలు ఎవరికి ఉన్నాయో లేవో తేలుతుంది డబ్బు ఉంటే సరిపోద్ది అధికారం ఉంటే సరిపోద్ది అనుకుంటే అవి కలకాలం ఉండవనే విషయాన్ని కూడా దయచేసి తెలుగుదేశం మిత్రులు గమనించాలని ఈ సందర్భంగా చెప్పుతారు